మా ఎమ్మెల్యే గారు. 23 కోట్లు శాంక్షన్ అయినాయి స్పోర్ట్స్ కాంప్లెక్స్ శాంక్షన్, ప్రతిపాదన కూడా కాదు, శాంక్షన్ అయిపోయినాయి. ఏడికి పోయినాయి మరి పైసలు? ఎక్కడికి పోయినాయి ఆ పైసలు? ఇగో ఇప్పుడే ఫోటో తెప్పించిన, ఇవాళనే డేట్, ఇప్పుడు 12 గంటలకు. ఏమున్నదబ్బా ఎంతగానో స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉన్నదని? ఖాళీగా ఉన్నది గ్రౌండ్. ఇప్పుడు అక్కడ ఏదో ప్రైవేట్ ప్రోగ్రామ్ ఏదో చేస్తున్నారు, వాళ్ళ వాహనాలు ఉన్నాయి. కాంప్లెక్స్ కాదు, స్పోర్ట్స్ కాదు, మీకు కాంప్లెక్స్ వదిలేయండి, కనీసం అక్కడ ఒక ఫుట్బాల్ పోల్ కూడా కనబడే పరిస్థితి లేదు. శాంక్షన్ అయిపోయినాయి అంట పైసలు. అబద్ధాలు. ఎమ్మెల్యే నుంచి మొదలు పెట్టుకుంటే ముఖ్యమంత్రి వరకు కోడిని చూపెట్టి ఇక వచ్చేసింది. ఇగోండి ఇది స్పోర్ట్స్ కాంప్లెక్స్, ఇగో స్పోర్ట్స్ కాంప్లెక్స్, ఇగో పట్టాలు, ఇగో 6000 ఇందిరమ్మ ఇల్లు. అట్లా మా కంటోన్మెంట్ ప్రజలను పిచ్చోళ్ళని చేసి మభ్యపెట్టి ఏం జరిగింది లాభము అని అంటే పట్టాలు రాలే, ఏమీ రాలేదు. కానీ మా ఎమ్మెల్యే గారికి మాత్రం బెంజ్ కారు వచ్చింది. సంవత్సరంలో ఏం జరిగిందబ్బా కంటోన్మెంట్ కంటే ఏమీ రాలేదు. మా ఎమ్మెల్యే గారికి మాత్రం బెంజ్ కారు వచ్చింది, 2 కోట్ల బెంజ్ కారు కొన్నారు. ఇలా ఏం చెప్పాలి జూబ్లీ హిల్స్ ప్రజలారా, ఇగోండి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే ఇందిరమ్మ ఇల్లు, 6000 ఇందిరమ్మ ఇల్లు, ఇగోండి పట్టాలు, ఇగోండి స్పోర్ట్స్ కాంప్లెక్స్, ఇది కంటోన్మెంట్ ప్రజలకు ఇచ్చింది రేవంత్ రెడ్డి గారు. జూబ్లీ హిల్స్ వాళ్ళకు కూడా ఇలాగే మోసం కావాలనా? కంటోన్మెంట్ ప్రజలను మోసం చేసి వీళ్ళందరూ, మా కేటీఆర్ గారు చెప్పారు మొన్న దండుపాల్యం బ్యాచ్, ఈ దండుపాల్యం బ్యాచ్ మొత్తం కంటోన్మెంట్ మీద పడ్డది. వారు ఒక్కరు మహిళ వారికి ఎన్నికలు కొట్లాడిర్రు, వీరు కేసీఆర్ గారితో పాటు బస్ యాత్రలో ఉన్నారు, నన్ను జైలు వేసిర్రు తప్పుడు కేసేసి. దండుపాల్యం బ్యాచ్ మొత్తం వచ్చి అబద్ధాలు చెప్పి ఓట్లు తెచ్చుకొని నిస్సిగ్గుగా ఇవాళ మళ్ళా అదే అబద్ధం జూబ్లీహిల్స్లో చెప్తున్నారు. చేతులు జోడించి జూబ్లీహిల్స్ ఓటర్లను మేము ప్రార్థిస్తున్నాం. 6 గ్యారంటీలను తెలంగాణ రాష్ట్రం మోసపోయింది, ఆటో డ్రైవర్లు మోసపోయినరు, రైతులు మోసపోయినరు, యువత మోసపోయినరు. అసలు ఏ వర్గం కూడా ఇవాళ సంతోషంగా లేదు. మళ్ళీ మళ్ళీ మోసపోదామా? జనరల్ ఎలక్షన్లో మోసం చేసిర్రు, కంటోన్మెంట్ ఉప ఎన్నికలో మోసం చేసిర్రు, ఇప్పుడు ఇక్కడ కూడా మళ్ళా మోసం చేస్తున్నారు. రేపు రానున్న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో వాళ్ళు ఒకవేళ వచ్చి ఓటు అడిగితే ఈ విషయాలు అడగండి. మెయిన్ ఎన్నికలు ఏం చేసిర్రు, కంటోన్మెంట్